యూపీకి మన ఫార్ములా అంటే చూడొచ్చు. భారీ ప్రోత్సాహకాలతో కంపెనీలకు యోగి సర్కార్ వల్ల యూపీతో 70కి పైగా ఫార్మా సంస్థల సంప్రదింపులు. ఆ రాష్ట్రమే బెటర్ చాయిస్ అంటున్న పరిశ్రమ వర్గాలు. మన ఫార్మా సిటీపై స్పష్టత ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేస్తామంటూ ఫార్మా విజిలెన్స్ అంటూ గందరగోళం చెప్పిన పరిస్థితి. మనోళ్లకు ఏం తెలియదా, ఏం తెలుస్తుంది, ఏం చేస్తారు వీళ్ళకు అడ్మినిస్ట్రేషన్ తెలియదా, ఏం తెలియదా? ఆగం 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 చేస్తారు అంతే, ఏం ఉండదు ఈడ. చూడు ఏం ఉండదు ఈడ. అరే నిన్న నేను మర్చిపోయినా, అసలు మీ అందరికీ తెలవాలి, మన టీఎస్పీఎస్సీలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తికి అలాట్మెంట్ చేసిండు. ఈయన ఎవరో కాదండి, టీఎస్పీఎస్సీ ఏపీకి చెందిన వ్యక్తి రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత వాళ్ళ బావమరిది కృష్ణా జిల్లాకు సంబంధించిన వెంకట్రామిరెడ్డి సిఫారసుల మేరకు రామ్మోహన్ను టీఎస్పీఎస్సీలో నియమించారు అనేది ఒక చర్చ జరుగుతుంది. ఆంధ్ర బానిస సంఖ్యల కింద, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద ఇంకా రేవంత్ రెడ్డి పనిచేస్తున్నావు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏ అర్హతలతోనైతే నువ్వు ఇలా పరిపాలన చేస్తున్నావో టీఎస్పీఎస్సీలో తెలంగాణ బిడ్డల్ని కనబల్లే, ఎక్కడో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి టీఎస్పీఎస్సీ సభ్యుడిగా ఎట్లా చేసినావు రేవంత్ రెడ్డి? ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఈరోజు తెలంగాణ ఉద్యమం నీళ్లు నిధులు నియామకాలు ఎందుకోసం పోరాటం అయినా నీకెందుకు తెలుస్తుంది? నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఏమన్నా ఉన్నావా? నీకు తెలంగాణ ఉద్యమం గురించి ఏమన్నా తెలుసా? టీఎస్పీఎస్సీలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చినవా లేదా? ఇది ఎంత ఘోరం, ఎంత అవహేళన. అరే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తికి తెలంగాణ బోర్డుకు సంబంధం ఏందండి ఉద్యోగ నోటిఫికేషన్లా? ఒకసారి మీరే చెప్పండి తెలంగాణ ప్రజలారా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు టీఎస్పీఎస్సీ సభ్యుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి అండి. ఇంత ఘోరమైన విషయాన్ని మీరు ఎప్పుడైనా చూసిలా? రేవంత్ రెడ్డి తన యొక్క మరి ఎవరి అల్లుడు కోసమో వాళ్ళ ఏంది ఏమంటారు ఏదో వరసలు మనకు తెలియదు, ఆ బంధువుల కోసం వాళ్ళ బంధువు సిఫారసు చేస్తే చేసిండా? మరి తెలంగాణలో ఇప్పటి వరకు టీఎస్పీఎస్సీ సభ్యులుగా నియమించడానికి తెలంగాణ అధికారులే దొరకలేదా? ఈడ 4 కోట్ల మందిలో కనీసం ఏ ఒక్క అధికారి కనిపించలేదా రేవంత్ రెడ్డి గారు? ఏం చేస్తున్నావు? ఇంకా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులను తెలంగాణలో ఏ విధంగా ఏ ఆలోచనతో నువ్వు పెట్టినావు అంటే నీ డైరెక్షన్ అంతా ఇప్పటికీ కూడా మన చంద్రబాబు మీ యొక్క గురువు గారు చంద్రబాబు గారి డైరెక్షన్లోనే నడుస్తున్నదా? ఈ తెలంగాణను ఏం చేద్దాం అనుకున్నావు? టీఎస్పీఎస్సీ బోర్డులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తికి పని ఏంటి? గట్లున్నది కథ. ఈయన యొక్క పరిపాలనలో అద్భుతమైన ఆవిష్కరణలు అవి.